నిజామాబాద్ జిల్లా వర్ని మండల్ గ్రామ పంచాయతీ సత్యనారాయణపురం పరిధిలో వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు జాతీయ జెండా పతాక ఆవిష్కరణ చేసి వారు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత పౌరులుగా ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా నడుచుకోవాలని ఆకాంక్షిస్తూ గ్రామ ప్రజలందరికీ స్థానిక అధికారులు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, యువతి యువకులు, గ్రామ ప్రజలు అందరూ కలిసిమెలిసి భారతదేశ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. DRUSHYAM NEWS వర్ని మండల రిపోర్టర్ ఎస్ చందర్.
శంకరన్న పక్క శంకరన్న పక్క
ఉండని, మాట్లాడకండి.
శంకరన్న పక్క.
గార్డ్ సావధాన్. Guard general salute salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే.
నువ్వు రామ్మా, నువ్వు రా, నువ్వు లేవు అప్పటి నుంచి.
నిలబడదాం.
నిలబడు. ఈ పప్ప దగ్గర నిలబడితే వీడియో తీస్తుంది.
కవర్ కావాలి, కొద్దిగా రౌండ్ అవ్వాలి. కవర్ అవుతుందా? కొద్దిగా రౌండ్ అవ్వాలి. వర్షం కనబడుతుందా? బ్యాక్గ్రౌండ్ చేతిలో పెట్టు.